విజయవాడలోని శ్రీరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ 18వ వసంతం సందర్భంగా స్పోర్ట్స్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక mla బోండా ఉమేశ్వరరావు గారు, స్థానిక కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, స్కూల్ డైరెక్టర్లు, ప్రిన్సిపాల్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం విద్యార్థులకు స్పోర్ట్స్ నిర్వహించడం జరుగుతుందని, వారికి చదువుతో పాటు ఆటలు కూడా వల్ల నైపుణ్యం ఏర్పడుతుందని ఈ కార్యక్రమానికి వారి పిల్లల తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు.
అలాగే వాళ్ళకి కోచింగ్ ఇప్పించడం ఒక మంచి సాంప్రదాయం. మిగిలినటువంటి స్కూల్స్ కూడా ఈ పద్ధతి అవలంబించాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలకి గదుల్లో పెట్టి చదువు చెప్పి ఉదయం నుంచి సాయంత్రం వరకు చెప్పేటప్పుడు సాయంత్రం ఒక గంట ముందు ఇలాంటి గ్రౌండ్స్లో వాళ్ళకి నచ్చినటువంటి క్రీడల్లో వాళ్ళకి కోచింగ్ ఇస్తే బ్రహ్మాండంగా మరి చిన్నప్పటి నుంచి వాళ్ళు ప్రాక్టీస్ ఉంటుంది. వాళ్ళు రేపు భవిష్యత్తులో మంచి క్రీడాకారులు అవుతారు. ఇవాళ ప్రభుత్వం కూడా క్రీడలకి అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. క్రీడాకారులకి ఎడ్యుకేషన్ రిజర్వేషన్ పెంచాం, జాబ్ రిజర్వేషన్ పెంచాం, అలాగే వాళ్ళకి ప్రోత్సాహాలు ఇస్తున్నాం. భవిష్యత్తులో అమరావతిలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంని మరి అద్భుతంగా కట్టబోతా ఉన్నాం. అలాగే national level, international level, Asian level sports meet ఈవెంట్స్ను కూడా రాబోయే రోజుల్లో జరపబోతా ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా హైదరాబాద్లో ఉన్నప్పుడు గచ్చిబౌలిలో ఏషియన్ యాప్ ప్రోగ్రామ్స్ని నిర్వహించడమే కాకుండా ఒక స్పోర్ట్స్ విలేజ్ని గచ్చిబౌలి స్టేడియంని కట్టి అద్భుతంగా తీర్చిదిద్దడం వల్ల ఎంతోమంది క్రీడాకారులు అక్కడ తయారయ్యారు. అలాగే ఈ నూతన నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆ విధంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా శ్రీరామ్ స్కూల్ యాజమాన్యాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తాం.
మా ఈ శ్రీరామ్ స్కూల్లో స్పోర్ట్స్ మీట్ నిర్వహించడం జరుగుతుంది ఘనంగా. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా స్పోర్ట్స్ మీట్ నిర్వహణకు మన గౌరవ mla గారు శ్రీ బోండా ఉమామహేశ్వర గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆ లైట్నింగ్ the lamp చేసి, ఫ్లాగ్ హాయిస్ట్ చేసి పిల్లల యొక్క మార్చ్ ఫాస్ట్ యొక్క వందనాన్ని స్వీకరించారు. సో మార్చ్ ఫాస్ట్ వందనాన్ని స్వీకరించిన తర్వాత సారు యొక్క అద్భుతమైన సూచనలు, సలహాలు ఇచ్చారు. అదేంటంటే పిల్లలకి ఇంకా ఎక్కువగా ఈ యొక్క మానసికంగా చదువుతో పాటు క్రీడల్లో కూడా ఉన్నతులుగా తయారు చేయమని ప్రోత్సహించారు. దానికి ఒక ఇద్దరు, ఒకరినో ఇద్దరునో పీఈటీలను పెట్టుకొని ఆ పీఈటీలు, అలాగే మనకి పీఈటీల నిర్వహణ ఉంది. ఆ పీఈటీ నిర్వహణ ఇంకా సిస్టమేటిక్గా నిర్వహించాలి. రేపు అమరావతిలో వచ్చే సంవత్సరాల్లో జరిగే ఈ యొక్క ఏషియన్ గేమ్స్, నేషనల్ లెవెల్ గేమ్స్ కూడా మన నియోజకవర్గం నుంచి ఈ శ్రీరామ్ స్కూల్ నుంచి కూడా పిల్లలు వెళ్ళే విధంగా ప్రోత్సహించమని కోరారు. నిజంగా సారు వచ్చి ఇంత బాగా మాట్లాడడం, పిల్లలందరినీ, పేరెంట్స్ అందరినీ ఉత్సాహపరచడం, ప్రోత్సహించడం నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. చాలా thank you sir. అలాగే మాకు దీనికి నిర్వహించడానికి ఇంత బాగా తోడ్పడినటువంటి మా యొక్క పేరెంట్స్, మా యొక్క విద్యార్థులు, ముఖ్యంగా మా అధ్యాపక బృందానికి పీఈటీలు కానీ, స్పోర్ట్స్ టీం కానీ, టీచర్లు అందరూ బాగా కష్టపడి ఒక ఒలింపిక్స్ స్థాయిలో నిర్వహణ ఇది ఉంటుంది. అంతటి నిర్వహణని చాలా సునాయాసంగా చేస్తున్నారు వాళ్ళకున్న అనుభవంతో వాటితో. అందరికీ కూడా మా మేడం గారి తరపున, మా మేడం గారి తరపున, మా తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి. ముఖ్యంగా మా స్కూల్స్ అసోసియేషన్ నుంచి మా ప్రెసిడెంట్ గారు శ్రీనివాసరావు గారు, సెక్రటరీ హరినాథ్ గారు, ట్రెజరర్ ఈశ్వరరావు గారు, అలాగే గవర్నింగ్ బాడీ మెంబరు మోహన్ రెడ్డి గారు, చెన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మురళీమోహన్ గారు, ఏపుగంటి సాయికృష్ణ గారు విచ్చేసి ఉన్నారు. వీళ్ళతో పాటు మన యొక్క కార్పొరేటర్ వాళ్ళ అమ్మగారు కంచి ధనశేఖర్ గారు, అలాగే సోమేశ్వరరావు గారు, అలాగే యాదగిరి గారు, మిగతా వాళ్ళందరూ కూడా మా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వాళ్ళందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈ రకమైన ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం పిల్లల్లో దృఢంగా, మానసికంగా, ఆరోగ్యంగా దృఢంగా అవ్వాలని ముఖ్య కారణం అండి. ఇలాగే కాకుండా మన స్కూల్లో శ్రీరామ్ స్కూల్లో ఎప్పుడు కూడా ఆటపాటలకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇస్తాము. చదువుతో పాటు అన్నింట్లోనూ, అన్ని రంగాల్లోనూ పిల్లలు భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటామండి. దీనికి ప్రిన్సిపల్ గారు బాగా ఎక్కువగా కృషి చేస్తారు. అలాగే టీచర్స్ అందరూ కూడా సహకరిస్తారండి. ముఖ్యంగా తల్లిదండ్రులందరికీ చాలా కృతజ్ఞతలండి. పిల్లల్ని ఏ రకంగానూ ఎలా మేము తయారు చేసినా కూడా వాళ్ళు పూర్తిగా సహకరిస్తారండి. పిల్లలు కూడా చాలా చురుకుగా అన్ని అన్ని రంగాల్లోని పాల్గొంటారండి, ముందుంటారు శ్రీరామ్ స్కూల్లో. ముఖ్య అతిథిగా విచ్చేసిన బోండా ఉమామహేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలండి. చాలా చక్కగా మంచి విషయాల్ని మాకు చెప్పారు. ఇంకా చాలా రకాలుగా సహకరిస్తామని, అన్ని పాఠశాలలకి సహకరిస్తామని చెప్పినందుకు ధన్యవాదాలండి.